క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతి దినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈరోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి యోహాను సువార్త మొదటి అధ్యాయము నలభై ఆరవ వచనం చదువుకుందాం. అందుకు నతనయేలు, నజరేతులో నుండి మంచిదేదైనా రాగలదా అని అతనిని అడుగగా, వచ్చి చూడుమని ఫిలిప్పు అతనితో అనెను. ప్రియులారా, మనము క్రిస్మస్ దినాలలో ఉన్నాం కాబట్టి క్రిస్మస్ ధ్యానాలను మనము ధ్యానించుకుంటూ ఉన్నాం. అయితే యోసేపు మరియల స్వగ్రామము నజరేతు. నజరేతులో నుండి మంచిది ఏదైనా రాగలదా అని చెప్పేసి నతనయేలు ప్రశ్నను మనము గమనించినప్పుడు నజరేతు ఊరికి ఏమాత్రం కూడా మంచి పేరు లేదని, బొత్తిగా గుర్తింపు లేనటువంటి అల్పమైనటువంటి ఊరు అని చెప్పేసి మనకు అర్థమవుతుంది. నజరేతు అనేటువంటిది చెడ్డది అనేటువంటి భావం వస్తుంది. ఎందుకని నజరేతు చెడ్డది? మరి అటువంటప్పుడు యేసును నజరేయుడు అని పిలవటంలో అర్థం ఏంటి? అందుకే మనము పరిశీలించి చూస్తే నజరేయుడు అనునది యేసుకు ఇష్టమైనటువంటి పేరు. యేసు ప్రభువు ఈ లోకంలో జన్మించినప్పుడు ఆయనకు అనేక పేర్లు ఇవ్వబడ్డాయి. యేసు అని, ఇమ్మానుయేలని ఇలాగా. కానీ ప్రభువు తనను నజరేయుడు అని పిలిపించుకోవడానికి ఇష్టపడ్డాడు. కారణం ఏంటి అంటే ఇమ్మానుయేలు అనేటువంటిది ఆయన పరలోక నామం, నజరేయుడు అనేటువంటిది ఆయన భూలోక నామం. నజరేయుడు అనున్నది యేసుకు ఇష్టమైనటువంటి పేరు కాబట్టే యూదుల ప్రధాన యాజకులు అలా వ్రాయవద్దని చెప్పినా కూడా పిలాతు వినకుండా యూదుల రాజు జీసస్ the Nazarene అని పిలువ శిలువపై వ్రాయించాడు. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో, మరియు పిలాతు యూదుల రాజైన నజరేయుడగు యేసు అను పై విలాసము వ్రాయించి శిలువ మీద పెట్టించెను అని మనము ఇక్కడ చూస్తూ ఉన్నాం. అయితే నజరేయుడు అనేటువంటి నామం ఎందుకు అంటే, యేసుకు నజరేయుడు అనేటువంటి నామము ఎందుకు వచ్చింది? క్రిస్మస్ ఆరాధన అయినటువంటి తరువాత యేసుక్రీస్తు పుట్టి నలభై దినములైన తరువాత సున్నతి ఏడవ దినములో మగపిల్లవాని కొరకు శుద్ధి దినములు అని చెప్పేసి చేస్తారు. అయితే ప్రభుదూత యోసేపుకు కలలో కనబడి హేరోదు శిశువును చంపడానికి అంతటా గాలిస్తున్నాడని, లేచి శిశువును ఆయన తల్లిని తీసుకుని ఐగుప్తుకు పారిపోమని చెప్పేసి తిరిగి మళ్ళీ నీకు దూత చెప్పేంత వరకు అక్కడే ఉండమని చెప్పి ఉన్నాడు.
మనము మత్తయి సువార్త రెండవ అధ్యాయము పదమూడవ వచనం చదివితే, వారు వెళ్ళిన తరువాత ఇదిగో ప్రభుదూత స్వప్నమందు యోసేపునకు ప్రత్యక్షమై, హేరోదు ఆ శిశువును సంహరింపవలెనని ఆయనను వెతకబోవుచున్నాడు గనుక నీవు లేచి ఆ శిశువును ఆయన తల్లిని వెంట పెట్టుకుని ఐగుప్తునకు పారిపోయి నేను నీతో తెలియజెప్పు వరకు అక్కడే ఉండుమని అతనితో చెప్పెను. కాబట్టి యేసు యోసేపు లేచి రాత్రికి రాత్రే శిశువును ఆయన తల్లిని తీసుకుని ఐగుప్తుకు తరలి వెళ్ళాడు. హేరోదు చనిపోయే వరకు కూడా అక్కడే ఉండిపోయాడు. ఐగుప్తు నుంచి నా కుమారుని పిలిచాను అని మునుపు ప్రభువు ఒక ప్రవక్త ద్వారా పలికించాడు. ఈ మాట నెరవేరేందుకే ఇలా ఇది జరిగింది. హోషేయ గ్రంథము పదకొండవ అధ్యాయము మొదటి వచనంలో, ఇశ్రాయేలు బాలుడయుండగా నేను అతని ఎడల ప్రేమ కలిగి నా కుమారుని ఐగుప్తు దేశంలో నుండి పిలిచితిని అని చెప్పేసి అంటూ ఉన్నాడు. ఇక రామాలో అంగలార్పు జరుగుతుంది. ఈలోగా జ్ఞానులు తనను నవ్వుల పాలు చేశారని గ్రహించినటువంటి హేరోదు అత్యంత ఆగ్రహంతో మండిపడ్డాడు. అతడు మనుషులను పంపి జ్ఞానుల వల్ల తెలుసుకున్నటువంటి కాలం ప్రకారము బెత్లెహేంలోను దాని పరిసరాలన్నిటిలోనూ రెండేళ్ళు అంతకు తక్కువ వయసు ఉన్నటువంటి మగపిల్లలందరినీ కూడా చంపించాడు. రామాలో అంగలార్పు వినబడేను, ఆ ఏడ్పును మహారోదన ధ్వనియు కలిగేను అని చెప్పేసి యిర్మీయా ప్రవక్త ద్వారా దేవుడు పలికించినటువంటి మాట ఆ విధంగా నెరవేరింది. మత్తయి సువార్త రెండవ అధ్యాయము పదిహేడవ వచనం చదివితే, అందువలన రామాలో అంగలార్పు వినబ వినబడెను, ఏడ్పును మహారోదన ధ్వనియు కలిగెను. ఆ జ్ఞాన మత్తయి సువార్తకు వచ్చి చూస్తే ఆ జ్ఞానులు తన్ను అపహసించిరని హేరోదు గ్రహించి బహు ఆగ్రహము తెచ్చుకుని తాను జ్ఞానుల వలన వివరముగా తెలుసుకుని కాలమును బట్టి బెత్లెహేములోను దాని సకల ప్రాంతములలోనూ రెండు సంవత్సరములు మొదలుకొని తక్కువ వయస్సు గల మగపిల్లలందరినీ వధించాడు. యేసు ప్రభు జననం తరువాత బెత్లెహేము దాని పరిసరాలలో చిన్నపిల్లలను వధించినటువంటి విషయానికి సంబంధించిన యిర్మీయా యొక్క ప్రవక్త ప్రవచనము ఇది. యెరూషలేముకు ఒక కిలోమీటరు ఉత్తరంగా బెన్యామీను ప్రాంతంలో రామా ప్రాంతం ఉంది. రాహేలు తన పిల్లల విషయమై ఏడ్చుచు వారు లేనందున ఓదార్పు పొందనొల్లక ఉండెను అని ప్రవక్త అయినటువంటి యిర్మీయా ద్వారా చెప్పబడినటువంటి ప్రవచనము నెరవేర్పు ఈ యొక్క పిల్లల వధ. ఇశ్రాయేలు వారికి దాపురించినటువంటి చెర వినాశ వినాశనాల మూలంగా కలిగినటువంటి దుఃఖము గురించి ఈ యొక్క ప్రవచనం. నజరేతుకు వచ్చినటువంటి యేసుగా మనం చూస్తూ ఉన్నాం. హేరోదు మృతి చెందాక ప్రభుదూత ఐగుప్తులో కాపురం ఉన్నటువంటి యోసేపుకు కలలో కనిపించి పిల్లవాడి ప్రాణం తీయాలని చూసేటువంటి వాళ్ళు మరణించారు, కాబట్టి లేచి పిల్లవాడిని ఆయన తల్లిని తీసుకుని ఆయన తల్లిని తీసుకొని ఇశ్రాయేలు దేశానికి వెళ్ళమని చెప్పాడు. అలాగే యోసేపు లేచి శిశువును ఆయన తల్లిని ఇశ్రాయేలు దేశానికి తీసుకుని వెళ్ళాడు. అయితే హేరోదు అర్కెలాసు అతడి తండ్రి హేరోదు స్థానంలో యూదయను పరిపాలిస్తున్నాడని యోసేపు విని అక్కడికి వెళ్ళడానికి జంకాడు. అయితే స్వప్నం ద్వారా దేవుని హెచ్చరిక పొంది గలిలయ నజరేతు అనేటువంటి ప్రదేశానికి వెళ్ళిపోయాడు. కారణం ఏంటి అంటే యోసేపు మరియల స్వగ్రామము నజరేతు కాబట్టి. లూకా సువార్త రెండవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనం ఒకసారి మనం గమనిస్తే, అంతట వారు ప్రభువు ధర్మశాస్త్రము చొప్పున సమస్తము తీర్చిన పిమ్మట గలిలయలోని నజరేతను తమ ఊరికి తిరిగి వెళ్ళిరి అని వ్రాయబడింది. ఈ విధంగా ఐగుప్తు నుండి నజరేతు గ్రామం చేరినటువంటి యోసేపు తన కుటుంబంతో అక్కడ నివాసమున్నాడు. అందును బట్టి యేసును నజరేయుడు అని పిలుస్తారు అని చెప్పేసి ప్రవక్తల మూలంగా వచ్చినటువంటి ఈ మాట నెరవేరేందుకు ఇది జరిగింది. అయితే నజరేతు అంటే అర్థం ఏంటి అంటే, నజరేతు, నజరేయుడు అనేటువంటి పదాలు హెబ్రూ పదంలో నెట్సర్, నెజర్ నుండి వచ్చినటువంటి పదం. అయితే అనేటువంటి నెజర్ అనేటువంటి మూల భాషా పదం యొక్క అర్థం ఏంటి అంటే చిగురు. ఇది అభిషిక్తునికి ఉన్నటువంటి పేర్లలో ఒకటి. ఈ విధంగా నజరేతు ప్రభువు యొక్క గ్రామమైంది. యేసుక్రీస్తు తన జీవితంలో ఎక్కువ కాలం నివసించింది నజరేతులోనే. యోహాను సువార్త మొదటి అధ్యాయం నలభై ఐదవ వచనం చూస్తే, ఫిలిప్పు తన నతనయేలును కనుగొని ధర్మశాస్త్రంలో మోషేయు ప్రవక్తలను ఎవరిని గూర్చి వ్రాసిరో ఆయనను కనుగొంటిమి, ఆయన యోసేపు కుమారుడైన నజరేయుడు యేసు అని అతనితో చెప్పింది. బాల్యము నుండి కూడా పరిచర్య ప్రారంభించేంత వరకు నజరేతులోనే పెరిగాడు. తర్వాతగా మనము చూస్తే తృణీకరించబడినటువంటి నజరేతు. నజరేతు గ్రామం గురించి మనము పరిశీలన చేసినప్పుడు ఆ గ్రామము చాలా చిన్నది, ఏ ప్రాధాన్యత లేనటువంటి ఊరు, ఎన్నిక లేనటువంటి వారు, తృణీకరింపబడినటువంటి వారు, వారు నివసించేటువంటి స్థలం అది. అందును బట్టి నజరేయులు అనగానే ఎవరు కూడా వారిని ఇష్టపడరు, వారిని దగ్గరకు రానివ్వరు, వారిలో ఏమాత్రం మంచి లేదని, వారు చెడ్డవారని చెప్పేసి అందరూ కూడా అభిప్రాయపడుతూ ఉంటారు. ఏ మాత్రము ప్రాముఖ్యత లేనటువంటి నజరేతు ఊరులో నివసించేటువంటి వారు చెడ్డవారు అనేటువంటి అభిప్రాయంతో చెడ్డ పనులు చేయువారిని, ఏమీ ప్రాధాన్యత లేని అనామకులను ఈ పేరుతో పిలవడము వాడుకైంది. క్రీస్తును మనుషులు తిరస్కరిస్తారని చెప్పినటువంటి ప్రవక్తల వాక్కుల్లోని అర్థాలన్నీ కూడా ఇలాగా నజరేయుడు అని ఆయన్ను పిలవడం మూలంగా నెరవేరింది. అందుకే కీర్తనకారుడు ఇరవై రెండవ కీర్తన ఆరవ వచనంలో, నేను నరుడను కాను, నేను పురుగును, నరుల చేత నిందించబడిన వాడను, ప్రజల చేత తృణీకరించబడిన వాడను అంటూ ఉన్నాడు. అలాగే యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము మూడవ వచనం చదివితే, అతడు తృణీకరింపబడిన వాడును ఆయను మనుషుల వలన విసర్జింపబడిన వాడును, వ్యసనాక్రాంతుడుగాను వ్యాధిని అనుభవించిన వాడుగాను మనుషులు చూడనొల్లని వాడుగాను ఉండెను. అతడు తృణీకరింపబడిన వాడు గనుక మనము అతనిని ఎన్నిక చేయకపోతిమి అని చెప్పేసి మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. కాబట్టి నజరేతులో అక్కడ వారు ఒక అనామకులు, వాళ్ళు ఎంత మాత్రం మంచివారు కాదు అని చెప్పేసి అభిప్రాయపడుతూ ఉంటారు. తర్వాత మనం చూసినట్లయితే నజరేతు నుండి వచ్చినటువంటి మంచి ఏంటి అంటే క్రీస్తు తన రాక యొక్క ఔన్నత్యాన్ని నజరేతులోనే బహిర్గతపరిచాడు. అందుకే లూకా సువార్త నాలుగవ అధ్యాయము పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి వచనాలు చదివితే, ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను, చెరలోనున్న వారికి విడుదలను, గుడ్డి వారికి చూపును ప్రకటించుటకు, నలిగిన వారిని విడిపించుటకును, ప్రభువు హితవత్సరమును ప్రకటించుటకు ఆయన నన్ను పంపియున్నాడు అని ప్రవక్త అయిన యెషయా ద్వారా పలుకబడిన ఈ వచనాలను చదివి నేడు మీ వినికిడిలో ఈ లేఖనము నెరవేరినదని చెప్పెను. ఇటువంటి తృణీకరించబడిన నజరేత్ అనేటువంటి స్థలము ఇప్పుడు యేసు ప్రభు ద్వారా ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి యాత్రా స్థలంగా మారింది. ప్రస్తుతం ఇక్కడ సుమారుగా లక్ష మంది పైగా నివసిస్తున్నారు. వారిలో కొందరు అరబ్బులు, మరికొందరు క్రైస్తవులు అక్కడ ఉన్నారు. విశ్వవ్యాప్తంగా అసంఖ్యాక యాత్రికులు ఈ యొక్క పట్టణాన్ని కూడా దర్శిస్తూ ఉంటారు. క్రీస్తు చరిత్రకు సంబంధించినటువంటి అనేక ఆధారాలు ఈ నజరేతు ప్రాంతంలో లభిస్తూ ఉన్నాయి. క్రీస్తు యొక్క రహస్య సంవత్సరములు అని పిలువబడినటువంటి పన్నెండు నుండి ముప్పై సంవత్సరాల వరకు కూడా ఇక్కడే పెరిగాడు. వడ్రంగివాడైనటువంటి యోసేపుకు అన్ని విషయాల్లో యేసు ప్రభు అయిన సహాయపడటని చెప్పేసి చరిత్ర చెప్తూ ఉంది. కాబట్టి ప్రస్తుతం నజరేతు పట్టణాన్ని ఎన్ నసీరా అని చెప్పేసి కూడా పిలుస్తారు. మరియకు దూత ద్వారా రక్షకుని ఆగమనమును గురించి తొలిసారిగా ప్రకటించినటువంటి ఇంటిపై ఓ గొప్ప దేవాలయాన్ని నిర్మించారు. దానిని చర్చ్ ఆఫ్ అనౌన్సియేషన్ అని అంటారనమాట. చెడులో నుండి మంచిని తీసుకుని రావడం కొరకే నజరేయుడు ఈ లోకంలో పుట్టాడు. అనగా పాపంతో నిండి ఉన్నటువంటి మన జీవితంలోనికి పరిశుద్ధత తీసుకుని వచ్చుట కొరకు ఈ నజరేయుడైనటువంటి యేసు ఈ లోకంలో జన్మించాడు. యేసుక్రీస్తు నజరేతులో నివసించిన కారణాన ఆయనకు నజరేయుడు అనేటువంటి పేరు వచ్చింది. పరిశుద్ధ గ్రంథంలో అనేకులు క్రీస్తును నజరేయుడు అని పిలవడం ద్వారా ఆయన మీద ఉన్న తమ యొక్క భక్తి భావాన్ని చాటుకొని ధన్యులయ్యారు.
సమూలంగా నరికివేయబడిన యెషయి మొద్దు నుండి చిగురుగా నెట్సర్ నజరేయుడుగా పుట్టి మహావృక్షమైనటువంటి యేసు ఈనాడు కూడా ఎండిపోయినటువంటి జీవితాలను వికసింప చేయగలడు. మోడైపోయినటువంటి బ్రతుకులను మంచిగా చిగురింప చేయగల నజరేయుడైనటువంటి యేసు శక్తి అమోఘమైంది. బీడైపోయి ఎండిపోయిన జీవితాలపై మంచి ఆశీర్వాదపు జల్లులను కురిపించగలిగిన కరుణామయుడు నజరేయుడైనటువంటి యేసు. అటువంటి నజరేయుడైన యేసును మన రక్షకునిగా స్వీకరించి మనము కూడా ధన్యులమవుదాం. నజరేయుడైనటువంటి యేసయ్యను మాత్రమే నమ్మి రక్షణ పొందుదాం. మరి ఈరోజు ఈ వాక్యం విన్నటువంటి మీరందరూ కూడా ఇప్పుడు ఈ క్షణమే మీ హృదయాల్లో యేసును చేర్చుకొని సొంత రక్షకునిగా అంగీకరించాలని మీ అందరికీ నేను ప్రభువు పేరిట తెలియచేస్తున్నాను. ప్రార్థన చేసుకున్నాను. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య, మహోన్నతుడా, ఈ ఉదయకాల సమయంలో తండ్రి మీరు మాతో మాట్లాడినందుకే మీకు వందనములు. ప్రభువా, ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించండి. ఎవరు ఏ అవసరతల అక్కరలలో ఉన్నారో ప్రభువా, ప్రతి ఒక్కరి అవసరతలను అక్కరలను తీర్చమని, నీ బిడ్డలుగా ప్రతి ఒక్కరిని చేసుకునమని యేసయ్య నామం అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.